హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Appsc group 2 aspirants అందరికీ నమస్తే. చాలా వరకు కూడా ఏ అభ్యర్థికి కూడా తెలియని ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు నేను వచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పటి వరకు చాలామంది అభ్యర్థులు అంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ కోసం పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడంలో చాలామంది అభ్యర్థులు ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఆ pdf మా దగ్గర అందుబాటులో లేదంటున్నారు చాలామంది అభ్యర్థులు. చాలామంది కామెంట్ కూడా చేయడం జరిగింది, నేను రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకని ఏమని చెప్పానంటే అందుబాటులో లేదని చెప్పడం. కానీ ఇప్పుడే మనకు ఒక బ్రదర్ అంటే మన సబ్స్క్రైబరు, మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న ఒక బ్రదరు మనకు చెప్పడం జరిగింది, ఈ యొక్క అప్డేట్ అనేది ఎవరికి తెలియదు బ్రదర్, మీరు చెయ్యండి, ఖచ్చితంగా ఇది అందరికీ తెలిసే విధంగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని. దానికోసం మీ ముందుకు తీసుకొచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏమిటంటే Appsc మన యొక్క వెబ్సైట్ ఉంది కదా, అది ఓపెన్ చేయండి ఒకసారి. ఓపెన్ చేసిన తర్వాత మనకు డిసిప్లిన్ అనేది మనకు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నేను సైన్ అవుట్ ఉంది కదా, అక్కడ నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి నాకు అలా చూపిస్తుంది. మీరు అక్కడ లాగిన్ అనే ఒక ఆప్షన్ అనేది ఉంటుంది, అక్కడ మీరు లాగిన్ అయినట్లయితే మనకు ఇక్కడ రీప్రింట్స్ అని మనకు రావడం జరుగుతుంది. ఆ యొక్క రీప్రింట్స్ దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే ఖచ్చితంగా అక్కడ మనకు గ్రూప్ 2 పోస్ట్ ప్రిఫరెన్స్ రిసిప్ట్ అని మనకు ఆప్షన్ క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే ఇంకా ఇలాంటి డౌట్తో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క వీడియో చూస్తే ఖచ్చితంగా వాళ్ళకు క్లియర్ అవుతుంది అన్నమాట. ఆ pdf కూడా అందుబాటులో ఉంటుంది. మీరు చేసిన పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేది ఏమేమి ఉన్నాయనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను చేసిన పోస్ట్ ప్రిఫరెన్స్ నేను చూసుకోవాలన్న అవకాశం లేదు, తొందరలో చేసేసాను, ఎందుకంటే తర్వాత pdf వస్తుందని చేసేసాను అని చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది నాకు. కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదండి. మీరు ఇక్కడ లాగిన్ అయిన తర్వాత మనకు డిసిప్లే అనేది ఈ విధంగా వస్తుంది చూడండి. రీప్రింట్స్ దగ్గర క్లిక్ చేసినట్లయితే, మీరు లాగిన్ అయిన తర్వాత రీప్రింట్స్ దగ్గర క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్, అదేవిధంగా గ్రూప్ 1 పోస్ట్ ప్రిఫరెన్సెస్ సంబంధించి, అదేవిధంగా గ్రూప్ 2 పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి రిసిప్ట్ అని ఉంటుంది. మీకు కావాల్సింది ఏమిటి? గ్రూప్ 2 పోస్ట్ ప్రిఫరెన్స్ రిసిప్ట్ కావాల్సింది. కాబట్టి అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే, క్లిక్ చేయగానే మీకు అక్కడ ఏమని చూపిస్తుందంటే దానికి సంబంధించి ఆల్వేస్ షో అనే ఒక ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఆల్వేస్ షో అనే ఒక ఆప్షను కనిపిస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేయాలి. అంటే ఓకే చేసినట్లయితే మీకు అక్కడ క్లియర్గా అది ఓపెన్ చేయగానే వెంటనే స్పాట్లో మీకు ఆల్వేస్ షో అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే వెంటనే మీ యొక్క గ్రూప్ 2 పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన ఆ యొక్క రిసిప్ట్ అనేది మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చేసిన పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది, మీరు చూశారు. ఇదిగో చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇదిగో ఇలా వచ్చింది. ప్రొహిబిషన్ ఇచ్చాను, డిప్యూటీ తహసీల్దార్ ఇచ్చాను, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఇచ్చాను, మున్సిపల్ కమిషనర్ ఇచ్చాను, సబ్ రిజిస్ట్రార్ ఇచ్చాను. ఇది నేను ఇచ్చిన యొక్క వరుస క్రమం ఇది ఈ విధంగా ఉంది చూడండి. క్లియర్గా ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ అని మనకి ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్ ఏ విధంగా ఉందో ఆ పోస్టుల సంఖ్య ఆధారంగా మనకి ఇక్కడ పోస్ట్ నేమ్ కూడా మనకి క్లియర్గా ఇచ్చారు, పోస్ట్ కోడ్ నెంబర్ క్లియర్గా ఇచ్చారు, సీరియల్ నెంబర్ ఇచ్చారు, మనం ఏ వరుస క్రమం ఇచ్చామో క్లియర్గా ఇచ్చారు. అదేవిధంగా నేను చేసుకున్న ఎగ్జామ్ ప్రిఫరెన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనం ఇచ్చిన జోన్ ప్రిఫరెన్స్ కూడా మనకి క్లియర్గా ఉంది. నేను ఇచ్చింది అయితే జోన్ 3 ఇచ్చాను, జోన్ 4 ఇచ్చాను, జోన్ 2 ఇచ్చాను, జోన్ 1 ఇచ్చాను. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే మనకు నేను ఇచ్చిన ఎగ్జామ్ ప్రిఫరెన్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఎగ్జామ్కి సంబంధించి కూడా ఆ యొక్క ప్రిఫరెన్స్ కూడా మీరు క్లియర్గా మీరు చూడొచ్చు ఇప్పుడు. ఓకేనా? కాబట్టి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. మీరు చేసిన పోస్ట్ ప్రిఫరెన్స్ నేను ఏమి ఇచ్చానో తెలియట్లేదు, మరి ఆ యొక్క అప్లికేషన్ అనేది అవసరం కదా అని చాలామంది అభ్యర్థులు అడిగారు. ఇదిగో నేను ఎగ్జామినేషన్ సెంటర్ పెట్టుకున్నాను కదా, సేమ్ ప్రిఫరెన్స్ 1, ప్రిఫరెన్స్ 2, 3 అని పెట్టుకున్నాను, గుంటూరు, నంద్యాల, కర్నూలు. అదేవిధంగా మనకి ఇక్కడే రావడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సైట్ ఓపెన్ చేసి లాగిన్ అయిన తర్వాత ఆ యొక్క రీప్రింట్స్ దగ్గరికి వెళ్ళి మీరు క్లిక్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క రిసిప్ట్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఓకేనా friends? Thank you, thank you so much.